నమస్తే, నేను మీ Nagesh. రాష్ట్రంలో mbbs అడ్మిషన్ల ప్రక్రియపై అనేక వివాదాలు నడుస్తున్న నేపథ్యంలో ఎట్టకేలకు తొలి విడత కన్వీనర్ కోటా కౌన్సిలింగ్ పూర్తి అయ్యింది. ఇక రెండవ విడత కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుందని విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. mbbs స్టేట్ లెవెల్ రెండో కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది, ఏ మార్కులకు ఈ కౌన్సిలింగ్లో అవకాశం ఉంటుందని neet రాసిన వేలాది మంది విద్యార్థులు ఆసక్తిగా చూస్తున్నారు. లక్షల రూపాయలు పోసి చాలామంది విద్యార్థులు రాష్ట్రంలోని విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఇలాంటి పెద్ద కేంద్రాల్లో లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నారు. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్న వేలాది మంది విద్యార్థులకు ఈసారి తీవ్రమైన పోటీ ఏర్పడింది. వేల మంది విద్యార్థులకు ఆరు వందలకు పైబడి మార్కులు వచ్చాయి. దీంతో ఓపెన్ కేటగిరీలో సీటు సాధించడం విద్యార్థులకు చాలా కష్టమైంది. రెండు రోజుల క్రితం ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మొదటి విడత కన్వీనర్ కోటా కౌన్సిలింగ్ పూర్తి చేసింది. సీటు పొందిన విద్యార్థులు ఈ నెల పంతొమ్మిదవ తేదీ సాయంత్రంలోగా అడ్మిషన్ తీసుకోవాలని యూనివర్సిటీ ఆదేశించింది. ఎస్వి యూనివర్సిటీ రీజన్లో ఆరు వందల ఒకటి, ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లో ఆరు వందల పదహైదు మార్కులకు ఓపెన్ కేటగిరీలో విద్యార్థులకు mbbs సీటు దక్కింది. సో మేనేజ్మెంట్ కోటాకు సంబంధించి సీట్ల భర్తీకి కూడా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ షెడ్యూల్ ఇచ్చేసింది. ఈ నెల పంతొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల లోపల విద్యార్థులు తమకు ఏ కళాశాలలు కావాలనేది వెబ్ ఆప్షన్లు ఇవ్వాలని చెప్పి ఆదేశించింది. ఇక కన్వీనర్ కోటాలో రెండో విడత కౌన్సిలింగ్కు యూనివర్సిటీ ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదవ తేదీలోపు రెండవ విడత కౌన్సిలింగ్ ఉండొచ్చు అని సమాచారం అందుతోంది. ఓపెన్ కేటగిరీలో ఈ రెండో విడత కౌన్సిలింగ్లో కటాఫ్ మార్కులు ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో ఆరు వందల పదకొండు నుండి ఆరు వందల పన్నెండు మార్కులకు, ఎస్వి యూనివర్సిటీ పరిధిలో ఐదు వందల తొంభై ఏడు నుంచి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కుల దాకా ఉండొచ్చు అనేది ఒక అంచనా. ఇక ప్రతి కేటగిరీలో కూడా మొదటి విడత కౌన్సిలింగ్తో పోలిస్తే మూడు నుంచి ఐదు మార్కుల తేడాతో కటాఫ్ మార్కులు రావచ్చని mbbs ఈ ఫలితాలను అంచనా వేస్తున్న వ్యక్తులు, కౌన్సిలింగ్ను నిశితంగా పరిశీలిస్తున్న నిపుణులు కూడా చెబుతున్న మాట. రెండో విడత కౌన్సిలింగ్ కోసం ఆసక్తిగా, టెన్షన్గా ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ ఆల్ the best.